అవార్డులు అందుకున్నటువంటి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, అదేవిధంగా రాజ్యసభ సభ్యులుగా పనిచేసినటువంటి సాహితీవేత్త, ఈ సమాజానికి తన సాహిత్యం ద్వారా ఎనలేని సాహిత్యాన్ని అందించినటువంటి గొప్పైన వ్యక్తి సినారే అలియాస్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారి యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాధారణంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు తెలుగు సాహిత్యంలో మానవతావాది, మహనీయుడు, విశ్వంభర కావ్యాన్ని రాసి జ్ఞానపీఠ అవార్డు పొందిన మహాకవి డాక్టర్ సినారే గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వాల్మీకి సంఘ నాయకుడు దేవన్న నాయుడు మరియు మైనార్టీ నాయకుడు క్రాఫ్ట్ టీచర్ బాయ్ స్కూల్ బాలమయ్య గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ సినారేగా సుప్రసిద్ధుడైన అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి తెలుగు సాహిత్యంలో సాహితీవేత్త, ప్రముఖ కవి, మానవతావాది అయిన సినారే గారు జూలై ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కరీంనగర్ జిల్లా వేములవాడ మండలం హనుమాజీపేటలో మల్లారెడ్డి బుచ్చమ్మ అనే వ్యవసాయ కుటుంబంలో పుట్టినాడు. ఆయన రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాడు. తర్వాత తెలుగు చలనచిత్ర రంగంలో ఎన్నో ప్రసిద్ధమైన పాటలు రాసి ప్రసిద్ధి చెందాడు. అటువంటి సినారే గారు ఆ రోజుల్లో తన గ్రామంలోనే ప్రాథమిక విద్య, ఉన్నత విద్య అంటే హై స్కూల్ విద్యను పూర్తి చేసి హైదరాబాద్ చాదర్ఘట్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బిఏ అంటే ఉర్దూ మీడియం ఐచ్ఛికాంశంగా, అంటే ఉర్దూ మీడియం ఆ రోజుల్లో ఉంది, అట్లా చదువుతూ ఉస్మానియాలో ఎంఏ తెలుగు చేశాడు. తర్వాత ఆయన సికింద్రాబాద్ పీజీ ఆర్ట్స్ కళాశాల, తర్వాత నిజాం కళాశాలలో పనిచేస్తూ తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా తెలుగు శాఖలో పనిచేశారు. మా గురువులకు సినారే గారు గురువు. ఆ రోజు ఆయన చిన్నప్పుడే తన గ్రామంలో హరికథలు, బుర్రకథలు, జానపదుల కథలు, జంగమ కథలు వింటూ తెలుగు సాహిత్యం పైన మక్కువ పెంచుకుంటూ ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులోనే నవ్వని పువ్వు అనే ఒక సంగీత నృత్య రూపకాన్ని చేశాడు. అలాగే హెరిటేజ్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన రామప్పపై సంగీత నృత్య రూపకాన్ని రూపొందించాడు. ఇది ప్రపంచంలో అన్ని భాషల్లో అను అంటే అనువా అనువాదం జరిగింది.
ఆ రకంగా సినేర సినారే గారు అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా, సాంస్కృతిక మండలి సలహాదారుగా ఆయన నిర్వహించని పదవులే లేవు. ఈ విధంగా తెలుగు సాహిత్యంలో ఆయన ఇంతవరకు విశ్వనాథ సత్యనారాయణకు జ్ఞానపీఠ అవార్డు వచ్చిన తర్వాత సినారే గారి విశ్వంబర కావ్యానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠ అవార్డు రావడం జరిగింది. తర్వాత ఆయనకు ఆయన తర్వాత రావూరి భరద్వాజ పాకుడురాళ్ళు అనే నవలకు రావడం జరిగింది జ్ఞానపీఠ. తెలుగు సాహిత్యంలో జ్ఞానపీఠ వచ్చిన కవులు ఈ ముగ్గురే. ఆ రోజుల్లో ఈయనకు తెలంగాణ కవిసీమగా పేరుగాంచిన దాశరథి కృష్ణమాచార్యులతో పరిచయం ఉంది. అందుకే ఆయన అభ్యుదయవాదాన్ని కూడా సినారే గారు అలవర్చుకున్నారు. అందుకే దాశరథి ఒక మాట అంటాడు, ఎవరు రాయలు, ఎవరు రుద్రమ, ఎవరు సింగన, ఎవరు కాకతి, అంతా నేనే, అలుగు నేనే, పులుగు నేనే, తెలుగు నేనే అంటాడు. ఇందులో ఏంటంటే రాజులు కాదు, ప్రజలు ముఖ్యము, వాళ్ళ గురించే కవితలు రాయాలని శ్రీశ్రీ ఒరవడి అప్పుడే అంటే కృష్ణమాచార్యుల నుంచి మొదలైందని చెప్పొచ్చు. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో అని గేయంలో ఆచల్లని సముద్ర గర్భం ఆయనది ప్రసిద్ధమైనది. అట్లాగే సినారే సినీ గేయాలు పాటలు తీసుకుంటే ఆయన అప్పటి మన ప్రియతమ నాయకుడు అన్నగా ప్రసిద్ధిగాంచిన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఈయన ప్రతిభను గుర్తించి గులేబకావలి కత్తి సినిమా ద్వారా ఈయనను చలనచిత్ర రంగానికి పరిచయం చేస్తే ప్రాసతో నన్ను దోచుకుందు అంటే వన్నెల దొరసాని అని ఆ పాట చాలా ప్రసిద్ధమైంది. జగదేక వీరుడు అంటే కథ అందులో. తర్వాత ఆయన ఎన్నో పాటలు చెప్పుకుంటూ పోతే ఆత్మబంధువులో అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి, కొడుకుల కన్నా కుక్క మేలంటాడు. అమరశిల్పి జక్కనలో ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెను అంటాడు. ఇలాంటి బాలమిత్రుల కథ గుండమామిడి కొమ్మ మీద, ఇట్లా నిప్పులాంటి నిజం సినిమాలో స్నేహమేనా జీవితం, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన గేయాలు తెలుగు సాహిత్యంలో అజరామరమైన పాటలు రాసిన మహనీయుడు సినారే గారు. అతని భార్య పేరు సుశీలమ్మ. కనుక ఆమె కూడా ఆమెను అంటే దగ్గరి సంబంధం. సినారే గారికి నలుగురు కూతుళ్ళు, సాంప్రదాయవాది గంగా, యమున, సరస్వతి, కృష్ణవేణి అని పెట్టుకున్నాడు. పెద్ద కూతురు గంగా అంటే ఆయనకు అభిమానం, అందుకే ఆయన ప్రపంచ పదులను గంగకు అంకితం ఇచ్చాడు. ఆయన ఇల్లు ఎప్పుడు నిత్య సందడితో కవులు కళాకారులు ఆయన కలిస్తే గంగమ్మని అక్కడ భోజనాలు పెట్టేది. ఆయనది ఒక అన్నదాన సత్రం ఆ ఇల్లు. ఏదైతే బ్రహ్మంగారు గరిమిరెడ్డి అచ్చమ్మ ఇట్లా ఆదరించిందో ప్రజలను కవులను కూడా ఆ రకంగా మానవతావాదంతో అందరికీ భోజనం పెట్టిన అన్నదాత సినారే గారు. ఈ విధంగా సినారే తెలుగు సాహిత్యంలో ఎన్నో కావ్యాలు రాశారు. కర్పూర వసంతరాయలు, నాగార్జున సాగరం, మంటలు మానవుడు, విశ్వనాథ నాయకుని కథ, ఇట్లా ఎన్నో కవితలు కావ్యాలు రాసి అరవై డెబ్బై పాటలు కూడా ఎన్నో వేల పాటలు రాసి మన తెలుగువారి గుండెల్లో సినారే ఒక సింబల్గా మిగిలిన మహాకవి సినారే గారు. కనుక వారిని గురించి మనం ప్రజలకు తెలియజేసి ఇటువంటి మహాకవి మన తెలుగువాడని ఇంకా తెలియని జనాలకు చెప్పి ఆయన సాహిత్యాన్ని ప్రజలకు ఎరకజేయాలని తెలియజేస్తూ ముగిస్తూ, ఆయన ఎప్పుడంటే జూన్ పన్నెండు రెండు వేల పదిహేడులో మరణించారు. ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని కూడా మేము ఈ పాలిటెక్నిక్ లో నిర్వహించడం జరిగింది. కనుక ఆ మహాకవిని మరవకూడదని మళ్ళీ జయంతిని కూడా రాజారాం సార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. జై తెలంగాణ, జై హింద్.
జోహార్ సింగిరెడ్డి నారాయణ రెడ్డికి, జోహార్ సినారేకు, కొనసాగిద్దాం సినారే ఆశయాలను, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజల కవులు.
జోహార్ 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 జోహార్. కొనసాగిద్దాం కొనసాగిద్దాం. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై భీమ్.
జై తెలంగాణ, జై హింద్.